ఈ పాండవులు ఈ వటవృక్షం ఎందు పెట్టి ఎక్కడ పోయినారు వాళ్ళు?
మీ ఇంటను ఆలయ ఉత్తరవారు, మీ ఇంటను ఆలయ, మీ ఇంటనున్నారు వారెందుకు వారెందు కామరూపం ఆయన మారు వేషము పోని.
ఎట్టట్లా?
ఇట్ట మీ ఇంట్లో ఉన్న ధర్మరాజు కంకపట్టని పేరు కైకొని పరంగంతో నా తల్లి ధర్మరాజు మీ ఇంటను ఉన్నారయ్యా ఉత్తరవారు.
అంటే మా పూజా మందిరంలో గడ్డం కట్టుకొని ఆయన పెద్ద ఆయన శాస్త్రపురాణాలు చెప్తాను వాయన ధర్మరాజు.
కంకపట్టని పేరు ధర్మరాజు. మీ నాన్నగారు, మీ నాన్న, మీ నాన్నగారు కదా. భీమసేనుడు అంటేనా వంటశాలలో వంటలు చేస్తూ దినదినం పెట్టుకుని వంటలు చేస్తా. ఆయన వచ్చి నీకు ఎట్లుండే భోజనాలు
ఒకరోజు నేను ఉప్పయ్య నేను చూశాను, ఆయన ఆ బుద్ధి నుంచి వంటశాలకే పోవాలి.
ఆయన భీముడు. ఇక అశ్వముల కంటే పెద్దగా ఉండేవాడు నకులుడు.
గుర్రాలు కప్తాను లచ్చికలు పిచ్చికలు.
సామర్థ్యాన్ని నామధేయముడు. సత్యబల నామధేయంతో గోవులు కాపాడి ఉన్నాడు. గోరక్షక సహజం.
ఆయన రాబట్టి మా గోవులు పాలు బాగా నిండు మెట్టుకు సూలు నీళ్ళు అయినాయి, ఆ శూలాలతో ఉన్నాయి పాలు నెయ్యి బాగా తింటానవయ్యా.
ఎందుకని ఎట్లుంది గోవులు?
ఆయన వచ్చి పుణ్యాత్ముడు.
గోవు సంరక్షణ.
మా యొక్క ద్రౌపది అన్న చెప్పు, పెద్ద మనిషి
మీ అమ్మ సుదేశ చేత పరిశీలిస్తుంది. ఆమె సైలెంట్, ఆమె ద్రౌపది.
మాస్టర్ కట్టుకొని ఆమె నీళ్ళే పోసుకోదు, ఎటుకలు ఎరబోసుకోండి ఆమె.
ఇటువంటి గొప్పవారు సేవ చేసింది.
సరే, మా అర్జున బావ ఎవరు?
సరిపోయింది లెక్క, అందరూ సరిపోయింది లెక్క.
అవును, ధర్మరాజు, భీమసేనుడు, నకుల, సహదేవ, మా అత్తగారు. మా అర్జున బావ ఎవరు?
నీకెవరపై నీకు నేనే అర్జునుడయ్యా.
ఎట్లా?
ఇది నేనే అర్జునుడు.
ఓ కాదయ్యా, కొజ్జాలంతా అర్జునులైతే ఏమన్నా నమ్ముతారా? కాదయా, వాళ్ళంతా.
అతని తేజస్సు అంటే అతని తేజస్సు, అతని కిరీటం ఏమి, అతని గాంధీం ఏమంటావా? సరే, ఇంకేదైనా అనుమానం అడుగు.
యో, నీవు అర్జునుడి, నేను నమ్మజాలను.
ఇంకెట్లా ఎట్లా
నమ్మజాలను మా అమ్మ సాక్షిగా నీ నిజ రూపము దివ్య స్వరూపము చూపించినచో ఆయనకి 10 నామాలు ఉన్నాయి చెప్పు.
అని పదినామం. అర్జున, పద్మన, పాత్ర, కిరీటి, శ్వేతవాహన, బీభత్సు, సవ్యసాచి, విద్య, కృష్ణ, ధనంజయ.
మా పెద్దవారి శక్తి నేను కూడా చదువుకున్నాయో ఏవో, నేను కూడా చదువుకున్నా, నాకు కూడా చదువు విద్యాభ్యాసం బాగా తెలుసు. అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, సవ్యసాచి, ధనంజయ, విజయుండే, కిరీట నిమిషాలు చెప్పేశారు.
ఇంకెట్లా
ఆ పేర్లు ఎలా వచ్చాయో బిరుదాకితం ఒక్కసారి విన్నవించవయ్యా. ఈ వీళ్ళంతా చూస్తున్నారు.
ఆ పేరు తాత్పర్యం చెప్పాలా? అపరాధవాదులు ఉండవటం అర్జునుడనైతిని, పాల్గొనే నక్షత్రం జన్మలో పాల్గొన్నాడైతిని, మా తల్లికి ముందు ప్రధాన నామధేయం ఉంది కాబట్టి ప్రతాపుత్రుడు అవటం పాత్రుడనైతిని, దేవేంద్రుడు కిరీటం ధరించిన కిరీటినైతిని, సవ్య ఉపసవ్య కర్మలు బట్టి స్వార్జ సవ్యశాస్త్రి అయితిని, తెల్లని గుర్రములు కట్టి స్వార్జేతులను శ్వేతవాహనుడైతిని, పరుడు బీభత్సుడు బీభత్సుడైతిని, ఇక బీభత్సుడైతే జనాన్ని అభజం ఉన్నవాడు విజయుడైతిని, దేవతలే గెలుసు సామర్థ్యం వలన బీభత్సుడనైతిని,
ఓహో, అవునవునయ్యా. విజయుండా. ఓహో, శ్వేతవారుడైతే అర్జున ఫల్గుణ బాగా చెప్పేసినావు.
దేవతలే గెలుసు సామర్థ్యం వలన బీభత్సుడనైతిని.
సరే,
ఇక ధనంజయ చెప్పలేని గుణాలు జయించి ఆ ధనరాజుడు రాజసేవను ధనంజయ.
ఇదిగో కామధేను.
ఏమి?
మా మేనమామ కృష్ణుడు పోలిక ఉన్నాడు కాబట్టి అందుకు కృష్ణ సార్థక న్యాయం అంటున్నాడు కృష్ణ.
నువ్వు ఎంత చెప్పినా నేను నమ్మజాలను. మా అమ్మ సాక్షిగాను నీ దివ్య రూపం చూపిస్తే నమ్ముతాను కానీ నేను అమ్మా అని చేస్తా.
నువ్వు సరిగ్గా తగ్గిపోతుందా?
రూపం చూపించు
ఇదిగో దేవతలు కిరీటం ధరిస్తుంది, దేవతలకు శంఖము ఊదుతుంది, ఖాండవ ఆయుధ కర్మ అగ్నిదేవుడు వస్తున్నాడు. ఇదో గాండీవం ధరిస్తుంది.
బావా.
ఇప్పుడు చూస్తావా కిరీటం ఎట్లున్నాయా?
నా తప్పులు మన్నించి నీ నిజ రూపము తెలియక ఎన్నో నానా మాటలు అన్నాను. ఇప్పుడు కౌరవులే కాదు, దేవాది దేవతలు, బ్రహ్మరుద్రాదులు, అష్టదిక్పాలకులు వచ్చినా కూడా భయం లేక ఇదిగో మా పెద్ద శెట్టి గారు చెప్తున్నారు.
ఏయ్, పట్టురా కాళ్ళు. కాలు పట్టు, కాలు పట్టుకో. కాలు పట్టుకో.
నమస్సుమాన్యం.
ఏయ్, తెలియక చేసిన దాంట్లో తెలిసి మాట్లాడితే తప్పు, తెలియక చేసిన దాంట్లో మాట్లాడితే తప్పు లేదు.
పెద్ద సీట్, పెద్ద సీట్, పెద్ద సీట్.
ఈ తప్పులను ఎప్పుడు వస్తే ఇక రథంలో ఇక సాది ఇక నేను నడుచుకుని ఇక వారిని
బావా, సురులందరూ మెచ్చుచుండగా వాడు మాత్రములు గాలిలో రథం తోల్తా. ఇక భీష్మాదులే కాదు, బ్రహ్మరుద్రాదులు వచ్చినా కూడా మనకు భయం లేదు.
అదే.
హాయ్ కొట్టండి, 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 పలకలా కొట్టండి.
ఏయ్.
పద.